అందరికీ నమస్కారం. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. మీ అత్తమామల నుండి లేదా తల్లిగారి నుండి మీకు ధనం అందే అవకాశాలైతే కనిపిస్తున్నాయి.
ఈరోజు అదృష్టం మీ వైపు ఉండవచ్చు. ఆర్థిక లావాదేవీలు ప్లాన్ చేయడంలో అవగాహన అవసరం, తద్వారా నష్టాలు తగ్గించవచ్చు. ఈ రాశి వారికి ఈరోజు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి.
ఈ రాశి వారికి ఈరోజు అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈరోజు జీవితంలో కొత్త పురోభివృద్ధిదారులు తెరుచుకుంటాయి.
మీ వ్యక్తిగత సంబంధాల్లో కోపం విభేదాలకు కారణమవుతుంది. అవగాహనతో మీ అనుబంధాలను బలపరుచుకోండి.
స్త్రీలకు సమయం చాలా మంచిది.
మీరు భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతారు.
జీవనోపాధికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళికలను రూపొందించేటప్పుడు మీ జీవనశైలి మెరుగుపడుతుంది. పై అధికారులు మీకు అనుకూలంగా ఉంటారు.
మీరు మీ సొంతంగా ఆధ్యాత్మిక సంతృప్తిని అనుభవిస్తారు.
మహిళలు గృహోపకరణాల కోసం షాపింగ్ చేయవచ్చు. ఖర్చులు అధికంగానే ఉంటాయి. మీ ఖర్చులు పెరుగుతాయి.
తల్లిదండ్రుల ఉన్నతాధికారుల ఆశీర్వాదంతో విలువైన దాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి.
మీరు మీ తప్పు నుండి పాఠం నేర్చుకోవాలి. మళ్ళీ పునరావృతం చేయవద్దు. వ్యాపారంలో కీలక పెట్టుబడులు పెట్టడం ద్వారా మీరు మంచి లాభాలను పొందే అవకాశాలు ఉంటాయి. దీనిపై సరైన సలహా తీసుకోండి. వినోద కార్యక్రమాలు చేపడతారు.
మీరు కష్టపడి అంకితభావంతో మీ జీవితాన్ని మెరుగుపరుచుకుంటేనే మీ జీవితం బాగుంటుంది.
వివాహితులు ఈరోజు ఆనందంగా ఉంటారు.
ఉద్యోగంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. మీ ఆహారపు అలవాట్లను నియంత్రించండి. ఈరోజు మీ ధైర్యం పెరుగుతుంది. కార్యాలయంలో మిమ్మల్ని మెచ్చుకుంటారు.
క్రీడలపై ఆసక్తి చూపడం మీ తెలివి మరియు సామర్థ్యాలను పెంపొందించేందుకు సహాయపడుతుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని బలపరుస్తుంది.
వ్యక్తిగత సంబంధాలపై నమ్మకం ఉంటుంది. మీరు మీ ఇంటిని పునరుద్ధరించడానికి కూడా మంచి మొత్తాన్ని ఖర్చు చేయవచ్చు. ఉద్యోగస్తులకు ఈరోజు మంచి రోజు అవుతుంది. అయితే కొన్ని విషయాల్లో సహోద్యోగులతో గొడవలు పెరిగే అవకాశాలున్నాయి. మీ వాహనం క్రష్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నందున జాగ్రత్తగా వాహనాన్ని నడపండి.
కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది.
ఆఫీసులో పని ఒత్తిడి తగ్గించడానికి పాజిటివ్ ఆలోచనలపై దృష్టి పెట్టాలి. తల్లి ఆరోగ్యం పట్ల ఆందోళన ఉంటుంది.
ఉద్యోగంలో మీకు చాలా బాధ్యత ఉంటుంది.
డబ్బు విషయంలో ప్రాణ స్నేహితుడైన కుటుంబ సభ్యులైన ఎవరిని నమ్మకండి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు కోపంగా ఉండకండి. స్నేహ సంబంధాల్లో మనసులో మాటను చెప్పకపోవడం అపార్థాలకు కారణమవుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.